భయపడితే రాజీ పడాల్సి వస్తుంది. భయం వల్ల మనం చెల్లించుకునే మూల్యం చాలా ఎక్కువ. భయం మనలోని ప్రతిభను అణిచివేస్తుంది. మనకు అవకాశాలు రాకుండా చేస్తుంది. మన వాస్తవ శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండా ఆపేస్తుంది. జీవన ప్రమాణాల్లో రాజీ పడేలా చేస్తుంది. భయం వీడండి. మీరు కోరుకునే దాన్ని సాధించుకునేందుకు నిర్భయంగా ముందడుగు వేయండి. నిలకడలేమితో దీర్ఘకాలంలో అపార నష్టం. నిలకడలేమి వల్ల దీర్ఘకాలంలో చాలా నష్టపోతాం. రోజుకు ముప్పై నిమిషాల చొప్పున వృధా చేస్తే ఏడాదికి నూట ఎనభై రెండు గంటలకు పైగా విలువైన ఉత్పాదకతను కోల్పోతాం. వారానికి ఒక రోజు చొప్పున వ్యాయామానికి దూరం ఉంటే మరింత వీక్గా మారడానికి ఏడాదికి యాభై రెండు అవకాశాలను మనం ఇష్టపడకుండా దూరం చేసుకున్నట్లు అవుతుంది. జంక్ ఫుడ్కు రోజుకు యాభై రూపాయల చొప్పున ఖర్చు చేస్తే ఏడాదికి పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు తగలేసినట్లే అవుతుంది. నాసిరకం జీవితం, వైఫల్యాలు అనేవి నిలకడలేమితో మనకు మనం కొని తెచ్చుకునేవే.